దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు ఇరవై ఎనిమిది అధ్యాయము పదకొండవ వచనం. ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని, వివేకం కలిగిన దరిద్రుడు వానిని పరిశోధించును. చూడండి, ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి మానవుని దేవుడు తన యొద్దకు ఆశీర్వదించుట కొరకే పిలుస్తూ ఉన్నారు. ఆది యందు దేవుడు ఆదామును అవని చేసి వారిని మీరు ఫలించి అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి అని చెప్పి గొప్పగా ఆశీర్వదించారు. అయితే ఈ సృష్టి యావత్తులో మానవుడికి దేవుడు అన్నిటినీ సమృద్ధిగా ఆయన ఉంచున్నారు. ధనవంతుడు తన ధనాన్ని బట్టి గర్వించకూడదని ప్రభు సెలవిచ్చారు. అయితే ఐశ్వర్యవంతులైనటువంటి వారు తమ దృష్టికి తాము జ్ఞానులమని అనుకుంటూ ఉంటారు. అంటే వారు ఐశ్వర్యవంతులుగా ఉంటారు కాబట్టి వారు ఏమి చేసినప్పటికీ వారి మాటలు కానీ, వారి ప్రవర్తన, వారి తీరు, వారు చేసే పనులన్నీ కూడా నేను ఎంతో జ్ఞానంతో ఇవన్నీ కూడా చేయగలిగానని అతిశయపడుతూ ఉంటారు. వారికి ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని బట్టి వారు చేసే పనులు వారు మేమెంతో జ్ఞానంతో మేము వీటిని చేయగలిగామని అనుకునేవారుగా ఉంటారు. కానీ వారు ఏం చేస్తున్నారో, అది ఎంతవరకు కరెక్టో, అది మంచో చెడో దానిని పరిశీలించేది మాత్రము వివేకము కలిగినటువంటి దరిద్రుడు అని ప్రభు సెలవిస్తున్నాడు. అయితే దరిద్రులుగా ఉన్నటువంటి వారు బాధపడుతూ ఉంటారు. మాకు ఐశ్వర్యము లేదు, మాకు ధనము లేదు, మాకు సుఖభోగము లేదు, మేము దరిద్రులమని ఎంతో బాధపడుతూ ఉంటారు. మరి దేవుడు దరిద్రులను పైకి లేవనెత్తే దేవుడును అని సెలవిస్తూ ఉన్నారు. అంతేకాదు, దరిద్రులుగా ఉన్నటువంటి వారికి దేవుడు వివేకమును, జ్ఞానమును, తెలివిని ఎంతో గొప్పగా ఆయన అనుగ్రహిస్తారు. ఇప్పుడు ఐశ్వర్యవంతుణ్ణి పరిశీలన చేసేది దరిద్రుడే. అయితే ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి తను అజ్ఞానంతోనో, మూర్ఖత్వంతోనో, అవివేకంతోనో తను పనులు చేసేస్తూ ఆ పనులను జ్ఞానంతో చేశానని అనుకునేవాడుగా ఉంటాడు. కానీ దరిద్రుడు మాత్రము అవి తప్పు, అవి అలా చేయకూడదు, అవి కరెక్ట్ కాదు అని చెప్పి అన్నిటినీ కూడా ఎంతో వివేకంతో పరిశీలన చేస్తూ ఉంటాడు దరిద్రుడు. ఇది నాన్న, మీ దగ్గర ఐశ్వర్యం లేదని మీరు బాధపడద్దు, కానీ మీరు దరిద్రులుగా ఉన్నప్పటికీ దేవుడు మీకు గొప్ప వివేకాన్ని, తెలివిని, జ్ఞానాన్ని ఇచ్చాడు కదా. దాన్ని బట్టి మీరు ఎంతగానో దేవుని స్తుతించండి. మరి ఆ దేవుడిచ్చినటువంటి జ్ఞానము, తెలివిని, ఆ యొక్క వివేకాన్ని బట్టి దేవుడు మీకు ఏదైతే పని ఇచ్చారో ఆ పనిలో మీరు కొనసాగండి. దానిని దేవుడు ఎంతో గొప్పగా ఆశీర్వదిస్తారు, దీవిస్తారు. ఆ పనిలో మిమ్మల్ని గొప్ప ఘనతగా నిలబెడతారు. కాబట్టి ఐశ్వర్యవంతుడు తన తన దృష్టికి తన జ్ఞాని అనుకుంటే, దరిద్రుడు మాత్రం మరి బాధపడకుండా దేవుడు నాకు మంచి వివేకాన్ని అనుగ్రహించారు, తెలివితేటలను ఇచ్చారు, కాబట్టి దేవుడు నాకు ఇచ్చిన ఈ పనిని నేను గొప్పగా చేసుకుంటూ అందరికీ మేలుకరంగా, దేవునికరంగా, నా కుటుంబానికి, నా జీవితానికి ఇది ఆశీర్వాదకరంగా మలుచుకుంటూ నేను దీన్ని కొనసాగించాలని ఎంతో ఆచితూచి అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళిపోయేవాడుగా దరిద్రుడు ఉంటాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మీరు ఈ మీ మీ యొక్క పరిస్థితి ఎలా ఉందో అది మీకు తెలుసు, దేవుడికి తెలుసు. ఐశ్వర్యవంతులు చూసి దరిద్రులుగా ఉన్నటువంటి మీరు మీ దీనస్థితిని బట్టి బాధపడద్దు, కానీ దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆ వివేకంతో, ఆ జ్ఞానంతో మీరు చక్కగా దేవుడు మీకు ఏ పని, ఏ ఉద్యోగాన్ని, ఏ చిన్న పనిని ఏదైతే ఇచ్చారో దానిలో మీరు చక్కగా ముందుకు వెళ్ళండి. మీరు పని చేసుకునే దగ్గరే మీరు కలిగి ఉన్న ఆ కొద్ది పనిని బట్టే దేవుడు మిమ్మల్ని ఎంతో బ్లెస్ చేస్తారు, ఎంతో గొప్ప ఘనతగా మిమ్మల్ని దేవుడు నిలబెడతారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్నా నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరిచి దీవించండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. వారి కుటుంబాల చుట్టూ వారి చుట్టూ నీ అగ్నిని ఎల్లప్పుడూ కంచెగా ఉంచండి. ప్రతి ఒక్క శోధన నుంచి, ప్రతి సమస్య నుంచి వారిని విడిపించండి. సాతాను అంధకార విరోధ కార్యాలు కాల్చివేసి వారిని ఎంతో నెమ్మదితో నింపి కాచి కాపాడమని, దినమంతా వారిని పోషించి నడిపించమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.